వినోళ్ళెవరో విననోళ్ళెవరో ఈ ముచ్చటైతే కొంచెం జల్దీ నూరుల్లో. ఎందుకంటే మనకు రైతు భరోసా యాసంగి సీజన్ ముందట పెట్టుకొని, అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఉన్నది ఉంచుకొని పక్కకు పెట్టుకొని లేని కోసం ఆరాట పడుతున్నారన్నమాట. అగో ఇదేం కథరో. మరి రైతు భరోసా 10 ఎకరాల వరకు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే మనకి ఏమని చెప్పారంటే మళ్ళా ఈ గమ్మత్తైన ముచ్చట విన్నదనుకోర్రి, మీరైతే ఎగిరి గంతేస్తారో లేదా ఎగిరి ప్రభుత్వాన్ని పాతాళ లోకాన్ని దొక్కుతారో ఇక మీ ఇష్టంలో. ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అనడం అయితే జరిగింది. అయితే మంత్రి గారు ఏమంటున్నారంటే వానాకాలకు సీజన్ సంబంధించి మరి యాసంగి సీజన్ ఏదైతే ఉందో మరి దాని సంగతి ఏంది, మరి యాసంగి సీజన్ అనేది రైతులు అనేది పెట్టుబడి సాయం అందజేయలేదు కదా అని అయితే మీరు అనుకోవచ్చుల్లో. మరి వానాకాలకు సంబంధించి అయితే డబ్బులు వేస్తామని అయితే ఈ నెలాఖరులోనైతే రైతు భరోసా విడుదల చేస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్తున్నారు. మరి రైతులు ఏ చెప్పుతారో కూడా ఏ చెప్పుతోని కొడతారో రైతులే నిర్ణయించుకోవాలన్నమాట. ఇప్పటికే సీఎం రేవంత్తో చర్చించినట్లు వివరించారన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న రైతులను ఆదుకునేందుకు సీఎం గుండె ధైర్యంతోనైతే ముందుకొస్తున్నట్లు చెప్పారు. మరి పాత పథకాలను కొనసాగిస్తూనే కొత్తవి అమలు చేస్తామని అయితే చెప్పారన్నమాట. దేశానికి తెలంగాణ రోల్ మోడల్గా మారుతుందని అయితే వివరించడం అయితే జరిగింది. రోడ్ మోడల్గా ఏమేమో కానీ రైతులను అయితే మొత్తం అట్ట దరిద్రంగానైతే ముంచడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే రైతు భరోసా డబ్బులు మీకు వానాకాలం సీజన్ డబ్బులు పడతాయా లేదా ఒక్కసారి అయితే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరన్నమాట. మరి యాసంగి సీజన్కి సంబంధించి కూడా ఇప్పుడు ఉన్న ముందట ఉంచుకొని మరి లేని దానికోసం అయితే ఆరాట పడుతున్నారన్నమాట. మరి యాసంగి సీజన్కి సంబంధించి రైతులకైతే పంట పెట్టుబడి సాయం అనేది పుట్టగొట్టనుందా ప్రభుత్వం. కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు పడ్డట్టయితే తెలుస్తుంది. ఒకవేళ మీకు కనుక డబ్బులు పడ్డట్టయితే ఎస్ అని కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇంతవరకు డబ్బులు పడనట్టయితే ప్రతి ఒక్కరైతే కింద లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోవడం జస్టిస్ రైతులని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అయితే తెలియజేయగలరన్నమాట. ప్రభుత్వం అనేది కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే పెట్టుబడి సాయం అయితే అందించడం అయితే జరిగిందన్నమాట. సో ఉన్నది ఇప్పుడు మనకి ఏదైతే ఉందో బకాయిలు అయితే రైతులకైతే అప్పుగానైతే ఉండడం అయితే జరిగిందన్నమాట ఒక సీజన్కి సంబంధించి. ఇప్పుడు మరొక సీజన్ అయితే ముందేసుకుని ఉంటుందో ఈ ఉన్నది ముందట ఉన్నది ఉండగానే ఉంది, మరి లేని దానికోసం ఆరాటపడుతున్నారన్నమాట.
మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చి మీ తోటి రైతులందరికీ కూడా ఈ గమ్మత్తైన ముచ్చట ప్రతి ఒక్కరైతే షేర్ చేయగలరు. ఇంకా ఇంకా ఎవరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పుదారి పట్టించాలనుకుంటున్నారో, అంటే ఇది ఎలాంటి దుష్వర్ణన కాదు, ఎలాంటి తప్పుడు సమాచారం కాదు. ఎందుకంటే రైతుల కోసం అయితే మనం ఈ యొక్క పోరాటం అన్నమాట. యాసంగి సీజన్కి సంబంధించి వేయలేదు, ఇంకా వానాకాలం సీజన్ వేస్తారట, ఇక చూసుకోవాలా మరి. ఇక చూసుకున్నట్టయితే రేపు 16 జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి ఊళ్ళో. రేపే ఈ ఏదైతే ఉందో ఇక్కడ మీరైతే స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. అంటే ఈ రోజే మనకు నిన్ననైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అంటే వాతావరణ శాఖ నుంచి వెళ్ళి మహబూబాబాద్ నగర్ కానివ్వచ్చు, అలాగే చూసుకున్నట్టయితే కర్నూలు, నారాయణపేట, నిజామాబాద్ జిల్లాలో మోస్తారు నుంచి ఓ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నమాట. జయశంకర్ భూపాలపల్లి, మెదక్, మహబూబాబాద్, కొత్తగూడెం, ములుగు, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలకు సంబంధించి వాతావరణ శాఖనైతే హెచ్చరించినట్లయితే తెలుస్తుంది. వీటికి సంబంధించి అయితే మనకి ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. కేవలం కొంతంత వరకే అన్నమాట. సో ఇదన్నా.